Hello friends, welcome back to my channel. ఈరోజు నేను మళ్ళీ మీకు ఇంకొక రెసిపీ చూపించబోతున్నాను. ఆ రెసిపీ నేమ్ వచ్చేసి గోంగూర పులిహోర. ఎప్పుడు మనం ఇంట్లో చింతపండు పులిహోర, నిమ్మకాయ పులిహోర, మామిడికాయ పులిహోర ఇలా పులిహోర చేసుకుంటూ ఉంటాము. ఈరోజు కొంచెం కొత్తగా గోంగూర పులిహోర చేసుకుందాం. ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు మనము గోంగూర పులిహోరకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూసేద్దాం రండి. బాగా కడిగి పెట్టుకున్న గోంగూర, పచ్చిమిర్చి, పల్లీలు, పసుపు, తాలింపు గింజలు, కరివేపాకు, చింతపండు, ఉప్పు, ఎండుమిర్చి. ఇప్పుడు మనము గోంగూర పులిహోర ఎలా చేయాలో చూసేద్దాం రండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని బౌల్ పెట్టుకోవాలి. బౌల్ హీట్ అయిన తర్వాత టూ స్పూన్స్ ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ హీట్ అయిన తర్వాత నాలుగు పచ్చిమిర్చి వేసుకోండి. పచ్చిమిర్చి వేసిన తర్వాత బాగా కడిగి పెట్టుకున్న గోంగూర వేసుకోండి. గోంగూర వేసి బాగా మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసి ఒక పది నిమిషాలు ఆ గోంగూరని ఉడికించుకోవాలి. పది నిమిషాలు గోంగూరను ఉడికించుకోవాలి.
బాగా
ఇప్పుడు గోంగూరలో తగినంత చింతపండు వేసుకోవాలి. గోంగూర ఉడికిన తర్వాత మిక్సీ వేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ వేసుకుందాం. గోంగూరని మిక్సీ వేసేసుకున్నాను. ఇప్పుడు మళ్ళీ స్టవ్ వెలిగించుకొని బౌల్ పెట్టుకోవాలి. బౌల్ హీట్ అయిన తర్వాత టూ స్పూన్స్ ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ హీట్ అయిన తర్వాత తాలింపు గింజలు వేసుకోవాలి. తాలింపు గింజలు వేసిన తర్వాత పల్లీలు వేసుకోవాలి. పల్లీలు తాలింపు గింజలు కొంచెం ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి వేసుకోవాలి. పచ్చిమిర్చి వేసిన తర్వాత ఎండుమిర్చి కూడా వేసుకోవాలి. ఎండుమిర్చి వేసిన తర్వాత రెండు రెబ్బలు కరివేపాకు వేసుకుందాం. కరివేపాకు వేసిన తర్వాత తగినంత పసుపు వేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత మనము ముందుగా ఉడికించి పెట్టుకున్న అన్నంలో మిక్స్ చేసుకోవాలి. ఫ్రెండ్స్, నేను ముందలగానే సాల్ట్ అన్నంలో మిక్స్ చేసుకున్నాను. ఇప్పుడు మనము మిక్సీ పెట్టుకున్న గోంగూరను తాలింపును అన్నంలో వేసి బాగా మిక్స్ చేసుకుందాం. మిక్స్ ఫ్రెండ్స్, ఆ గోంగూర తాలింపు బాగా అన్నంలో మిక్స్ చేసుకోవాలి. మనం ఎంత మిక్స్ చేసుకుంటే గోంగూర పులిహోర అంత టేస్ట్గా వస్తుంది ఫ్రెండ్స్. అంతే ఫ్రెండ్స్, పుల్ల పుల్లని గోంగూర పులిహోర ready. Thanks for watching. Like, share, subscribe.